శరణాగతికి సంబంధించి ఒక సంకీర్తన ఏమిటంటే, కలిగెనిదే నాకు కైవల్యము, కలిగెనిదే నాకు కైవల్యము, తొలుత ఎవ్వరికి దొరకనిది, కలిగెనిదే నాకు కైవల్యము, తొలుత ఎవ్వరికి దొరకనిది, కలిగెనిదే నాకు కైవల్యము. పరమమెరుంగను భక్తియరుంగను, పరమమెరుంగను భక్తియరుంగను, నిరతము నాగతి నీ దాస్యమే, కలిగెనిదే నాకు కైవల్యము, తొలుత ఎవ్వరికి దొరకనిది, కలిగెనిదే నాకు కైవల్యము. ఆయనకి కైవల్యం దొరికిందని అంటున్నాడు. దేని వలన వచ్చింది అంటున్నాడు? పరము తెలియదు, అంటే పరజ్ఞానం యోగం నాకు తెలియదు, భక్తి ఎరుంగను, నాకు భక్తి లేదు మొదట్లో నేను, అయినప్పటికీ నాకు నువ్వు కైవల్యం దొరికింది. ఎట్లా అంటే నిరతము నాగతి నీ దాస్యమేగా. ఆయనకి దాసానుదాసుడై ఉండి శరణాగతి పొందితే నాకు ఆటోమేటిక్గా దొరుకుతుంది. మొన్న చెప్పింది అదే కదా వాడు ఉద్ధవుడు. నీ దాస్యం ఎవరు చేస్తున్నారో, నీ శరణాగతి ఎవరు పొందుతున్నారో వాడికి ఈ మిగతా ఏ యోగ సాధన, ఏ భక్తి ఏవి ఉన్నా లేకపోయినా వాడికి నీ పదకరణ చరణాలు యొక్క కైవల్యం దొరుకుతోంది అని చెప్పి చెప్పాడు ఉద్ధవుడు. దాన్ని అన్నమాచార్యుడు తిరిగి పునరుద్ఘాటించాడు. అయితే ఇప్పుడు మనం ఈ ప్రపంచంలో ఉంటూ చేయవలసినటువంటి కర్తవ్యం ఈ రెండు రకాల మార్గాలు మనకి సేమ్ ఇవే విషయాలు రమణ భగవాను గారు కూడా మనందరికీ నిర్దేశించడం జరిగింది. చేస్తివా ఆత్మవిచారణ చేయి, యోగ మార్గాన్ని అవలంబించు, నువ్వెవరో తెలుసుకో. ఆ విధంగా చేసి యోగంలో నీ మనస్సును పరమాత్మలో లయం చేసి అక్కడ ఉండిపో, నువ్వు ఎక్కడికి రావాల్సిన అవసరం రాదు, మళ్ళా జన్మకు రావు. లేదు అది కష్టంగా ఉంది, నేను అన్నీ విడిచిపెట్టలేను, నా మనసు నా మాట వినడం లేదు, నాకు చాలా కష్టంగా ఉందని నువ్వు అనుకునే పక్షంలో పరమాత్మకి శరణాగతి పొందు. నీ అంత పెద్దవాడు ఎవరూ లేరు కాబట్టి నీకంటూ ఉన్నతుడు ఉత్తముడు లేడు, అందుకని నిన్ను నేను శరణు జొస్తున్నాను, నన్ను కాపాడు. ఇప్పుడు ఉద్ధవుడు కూడా చివరిలో ఏం అడిగాడు? ఈ శరణాగతునికి నీ చరణాల విందాలపై సదా నిలిచే అనన్య భక్తి కలిగేటట్లు వరం ప్రసాదించు అని అడిగాడు. అప్పుడు ఆ విధమైనటువంటి అనన్య భక్తి కలగాలంటే కూడా ఆయన యొక్క అనుగ్రహం కావాలి. దానికి తగిన సాధన మనం చెయ్యాలి. అప్పుడు మాత్రమే మనకి అది లభించే అవకాశం ఉంది.